Hello everyone, welcome back to my channel. ఈరోజు మనం నిన్న అసెంబ్లీలో విడుదలైన తెలంగాణ ఉద్యోగ క్యాలెండర్ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు గురించి ఒకసారి చూద్దాం. చూడండి, ఉద్యోగ క్యాలెండర్ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదుకు సంబంధించి తెలంగాణ ప్రభుత్వం నిన్న విడుదల చేసింది. అసెంబ్లీలో ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు నిన్న తెలంగాణ ఉద్యోగ క్యాలెండర్ని అసెంబ్లీలో ప్రకటించారు. ఇది కేవలం ఉద్యోగ క్యాలెండర్ మాత్రమే. ఏ టైంకి ఏ నోటిఫికేషన్ వస్తుంది, ఏ ఏజెన్సీ రిక్రూట్ చేస్తుంది అనేది దీంట్లో పొందుపరిచారు. టెంటేటివ్ మంత్ ఆఫ్ నోటిఫికేషన్, తర్వాత టెంటేటివ్ ఎగ్జామ్ మంత్ కూడా దీంట్లో ఇచ్చారు. ఇంకొకటి ఏంటంటే దీంట్లో టెట్ టెట్ కూడా ఇంక్లూడ్ చేశారు. ఆల్రెడీ గత గత నెలలో అనౌన్స్ చేశారు, సంవత్సరానికి రెండు సార్లు టెట్ ఎగ్జామ్ నిర్వహిస్తామని. టెట్ కూడా దీంట్లో ఇంక్లూడ్ చేయడం జరిగింది. ఒకసారి అభ్యర్థులు గమనించండి. ఇక వివరాల్లోకి వెళ్తే చూడండి, తెలంగాణ జాబ్ క్యాలెండర్ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు. ఇక్కడ serial number, name of the recruitment అంటే గ్రూప్ వన్ ఆ, గ్రూప్ టూ ఆ, గ్రూప్ త్రీ ఆ, లేక ల్యాబ్ టెక్నీషియనా, డిఎలా, జేఎలా, ఆ విధంగా సంబంధించి name of the recruitment, category of posts, తర్వాత నోటిఫికేషన్ ఏ మంత్లో వస్తుంది, టెంటేటివ్ ఎగ్జామ్, తర్వాత ఏది రిక్రూటింగ్ బోర్డ్, టీజీపీఎస్సీయా, పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డా, ఇలా. తర్వాత క్వాలిఫికేషన్ ఏంటి అని ఇక్కడ ఇచ్చాడు. రిమార్క్స్ ఇక్కడ చూడండి, మనందరికీ తెలుసు group one, group three. So ఇవి రెండు నోటిఫికేషన్ ఆల్రెడీ విడుదలైన సంగతి మనందరికీ తెలిసిందే. గ్రూప్ వన్ ప్రిలిమ్స్ ఇప్పటికీ ప్రిలిమ్స్ అయిపోయింది. ఇప్పుడు గ్రూప్ వన్ యొక్క మెయిన్స్ అక్టోబర్లో షెడ్యూల్ చేయడం జరిగింది. ట్వంటీ వన్ నుంచి ట్వంటీ సెవెన్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఉన్నాయి. దీనికి సంబంధించి ఇక్కడ చూడండి, already notification is issued in February twenty four, అక్టోబర్లో ట్వంటీ అక్టోబర్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో మెయిన్స్ ఉన్నాయి. తర్వాత ఇక్కడ చూడండి గ్రూప్ త్రీ, ఇవి రెండు కూడా ఆల్రెడీ ఇష్యూ అయిన నోటిఫికేషన్లు కూడా దీంట్లో ఉంచడం జరిగింది. గ్రూప్ త్రీ తర్వాత అది నోటిఫికేషన్ డిసెంబర్ ట్వంటీ ఇరవై రెండులో రిలీజ్ చేశారు, అనగా డిసెంబర్ ఇరవై రెండు వేల ఇరవై రెండులో ఇష్యూ చేశారు. నవంబర్లో ఎగ్జామ్స్ ఉన్నాయి. సో నవంబర్ సెవెంటీన్ ఎయిటీన్లో ఎగ్జామ్స్ ఉన్నట్టుగా మనకి ఇక్కడ మెన్షన్ చేశారు. దాన్ని కూడా అలాగే గ్రూప్ టూకి సంబంధించి కూడా దీంట్లో మెన్షన్ చేశారు. గ్రూప్ టూ గ్రూప్ టూ మనందరికీ తెలుసు డిసెంబర్కు పోస్ట్ పోన్ అయింది, డిసెంబర్ ట్వంటీ ట్వంటీ ఫోర్కు పోస్ట్ పోన్ అయింది. తర్వాత ఇక్కడ చూడండి, ఇక్కడ ఇది ఇక్కడ చూడండి, ఇది ఎంహెచ్ఎస్ఆర్బి రిక్రూట్మెంట్ బోర్డు, ఎంహెచ్ఎస్ఆర్బి. దీంట్లో ల్యాబ్ టెక్నీషియన్ ఉంది, నర్సింగ్ ఉంది, స్టాఫ్ నర్స్, ఫార్మసిస్ట్. చూడండి ఇక్కడ ఇవన్నీ పోస్టులకు కలిపి మరి సపరేట్ నోటిఫికేషన్ ఇస్తారా తెలియదు. మన జాబ్ క్యాలెండర్లో మనం అబ్జర్వ్ చేస్తే పోస్టుల సంఖ్య ఇక్కడ కూడా మెన్షన్ చేయరు. పోస్టుల సంఖ్య అంటే నెంబర్ ఆఫ్ పోస్ట్ అనేసి ఇక్కడ కూడా మెన్షన్ చేయలేదు.
యూపీఎస్సి బోర్డులు కూడా యూపీఎస్సి కానీ ఎస్ఎస్సి కానీ ఆర్ఆర్బి కానీ వారిచ్చే క్యాలెండర్లో నెంబర్ ఆఫ్ పోస్టులు ఎక్కడ కూడా మెన్షన్ చేయరు. అలాగే ఇక్కడ కూడా దీంట్లో కూడా మన మన ప్రభుత్వం మెన్షన్ చేయలేదు. సో దీన్ని చూడండి, ల్యాబ్ టెక్నీషియన్కి సెప్టెంబర్ అనగా ఈ సెప్టెంబర్కి నోటిఫికేషన్ వస్తుంది. నవంబర్లోనే ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తారు. దానికి సంబంధించిన డీటెయిల్స్ ఇచ్చారు, ఎవరెవరు అప్లై చేసుకోవచ్చు, ఎవరు ఎలిజి ఎలిజిబుల్ అనేది ఇక్కడ మనకు మెన్షన్ చేశారు. చూడండి, ఇందాకే మనం అన్నట్టుగా next one group two services. Group two services already notification issue issue చేశారు. చూడండి, రెండు వేల ఇరవై రెండు డిసెంబర్లోనే నోటిఫికేషన్ ఇష్యూ చేశారు. డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు ఎగ్జామ్ ఉంది. చూడండి, tgpsc దీన్ని కండక్ట్ చేస్తుంది. అది కూడా దీంట్లో ఈ జాబ్ క్యాలెండర్లో ఇంక్లూడ్ చేయడం జరిగింది. నెక్స్ట్ ఇక్కడ ఇంపార్టెంట్ విషయం ఏంటంటే బీటెక్ వాళ్ళకి, బీటెక్ అండ్ బీఈ వాళ్ళకి ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే ఇక్కడ వీళ్ళకి ఏ ఏఈ కానీ ఎస్సీ కానీ ఒక నోటిఫికేషన్ ఇంక్లూడ్ చేశారు. ఇక్కడ బీటెక్ అభ్యర్థులు గమనించగలరు. చూడండి, ఏఈ అండ్ అనగా అసిస్టెంట్ ఇంజనీర్, సబ్ ఇంజనీర్, తర్వాత ఏడబ్ల్యూ లాంటివి ఏడబ్ల్యూ లాంటివి మెన్షన్ చేశారు. కమింగ్ కమింగ్ నోటిఫికేషన్ అక్టోబర్లో అక్టోబర్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో నోటిఫికేషన్ వస్తుంది. ఇది ట్రాన్స్కో, ఎన్పిడిసిఎల్, ఎస్పీడీసీఎల్. చూడండి, జెన్కో రీసెంట్గా కంప్లీట్ అయింది, జూలై ఫోర్టీన్త్ జెన్కో ఎగ్జామ్ అయిపోయింది. అందుకే ట్రాన్స్కో, ఎన్పిడిసిఎల్, ఎస్పీడీసీఎల్ నోటిఫికేషన్స్ వస్తున్నాయి. బీటెక్ అభ్యర్థులు గమనించగలరు. చూడండి, ఇది ట్రాన్స్కో మరియు ఎన్పిడిసిఎల్, టీజీపీసీఎల్, టీజీఎస్పీడీసీఎల్ వీళ్ళు నోటిఫికేషన్ ఇష్యూ చేస్తారు. వాళ్ళు స్వతంత్రంగా ఎగ్జామ్ కండక్ట్ చేసుకుంటారు. చూడండి, అదొకటి మనం చూస్తున్నాం. మరొకటి gazetted category engineering services like A E E. చూడండి, A E E exams degree level. So ఇవన్నీ కూడా గెజిటెడ్ పోస్టులు, గెజిటెడ్ పోస్టులు ఇవన్నీ. చూడండి, డిగ్రీ లెవెల్, ఇవి కూడా బీఈ బీటెక్ ఎలిజిబుల్ అండి. చూడండి, అక్టోబర్లో నోటిఫికేషన్ వస్తుంది. రీసెంట్ సో రీసెంట్గా ఏడబ్ల్యూ పోస్టుల రిక్రూట్మెంట్ అయిపోయింది. Again new notification new notification వస్తుంది ఫ్రెండ్స్. ఎవరైతే రీసెంట్గా one is to two is one is to two వరకు వెళ్ళి కూడా మిస్ అయ్యారో వారికి ఇది గుడ్ న్యూస్ అని చెప్పవచ్చు. ఇక్కడ దీంట్లో ఈ రెండిట్లలో వాళ్ళు సీరియస్గా ప్రిపేర్ ప్రిపేర్ అవ్వడానికి ఛాన్సెస్ ఉన్నాయి. సీరియస్గా జాబ్ రావడానికి ప్రిపేర్ అయితే రావడానికి ఒక ఛాన్సెస్ ఉంది ఈ రెండు కేటగిరీస్లో. చూడండి, ఏడబ్ల్యూస్, ఇక్కడ పైన A Es, T G Transco, T G N P D C L, T G S P D C L, తర్వాత ఏడబ్ల్యూస్. తర్వాత నెక్స్ట్ కేటగిరీ ఇక్కడ చూడండి, టీచర్స్ ఎలిజిబిలిటీ టెస్ట్ ప్రతి సంవత్సరం రెండు సార్లు కండక్ట్ చేస్తా అన్నారు. దాని గురించిన నవంబర్లో నోటిఫికేషన్, జనవరిలో ఎగ్జామ్. తర్వాత group one, again group one notification. Remember this, again group one notification వస్తుంది అక్టోబర్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో. ఫిబ్రవరిలో ప్రిలిమ్స్ కంప్లీట్ చేస్తారు. చూడండి, ప్రిలిమ్స్ కంప్లీట్ చేస్తారు. దీంట్లో ఏసీఎఫ్ ఇచ్చాడు చూడండి, ఇంక్లూడింగ్ ఏసీఎఫ్ ఇచ్చాడు చూడండి, అసిస్టెంట్ కన్జర్వేటర్ ఫారెస్టర్స్ అనేది ఇంక్లూడ్ చేశాడు ఇక్కడ. ఇది ఒకటి చూడాలి మనం. Next gazetted scale other professionals, gazetted scale other professional services not included groups, గ్రూప్స్లో ఇంక్లూడ్ చేయనివి ఇంక్లూడ్ చేయనివి ఇక్కడ కండక్ట్ ఎగ్జామ్ పెడతాడు, రిక్రూట్ చేస్తాడని ఒక క్యాలెండర్ విడుదల చేశారు చూడండి. దీనికి క్వాలిఫికేషన్ చూడండి, డిగ్రీ అడిగాడు, post graduation, graduation concern subject, degree and above level other professional services in all departments. ఇది ఇంక్లూడ్ చేయండి, గ్రూప్స్లో ఇంక్లూడ్ చేయని. దీనికి నోటిఫికేషన్ జనవరి ట్వంటీ ఫైవ్లో వస్తుంది, అంటే twenty fifth year twenty twenty ఫైవ్లో వస్తుంది. ఏప్రిల్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఎగ్జామ్ ఉంటాయి. తర్వాత చూడండి, టెట్కు టెట్ రెండు సార్లు వేస్తామని చెప్పినాం కదా. చూడండి ఇక్కడ డిఎస్సి కూడా వేస్తామన్నట్టు అన్నారు. డిఎస్సి డిఎస్సి ఎగ్జామ్ వేస్తారు, టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ తర్వాత డిఎస్సి ఫిబ్రవరి ట్వంటీ ఫైవ్లో వస్తుంది, ఏప్రిల్లో ఎగ్జామ్ జరుగుతుంది. చూడండి బీఎడ్ డిఎడ్ వాళ్ళకి ఎలిజిబుల్. తర్వాత forest beat officer, forest beat officer కూడా వేస్తాడని చెప్తున్నాడు. ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ ఇది twelfth inter tenth class twelfth standard, twelfth స్టాండర్డ్తోని eligible. ఇది intermediate equivalent eligible forest beat officer, uniform job అండి ఇది, హైట్ అవన్నీ కూడా ఉంటాయి దీంట్లో. సో ఫిబ్రవరి ట్వంటీ ఫైవ్లో నోటిఫికేషన్, మే ట్వంటీ ఫైవ్లో ఎగ్జామ్స్ ఉంటాయి. తర్వాత అగైన్ చూడండి, teachers L eligibility TET, teachers eligibility TET TET మళ్ళీ వేస్తాడు ఏప్రిల్లో. చెప్పాను కదా ఇందాకే, ఇయర్కి రెండు సార్లు టెట్ ఉంటుంది కాబట్టి అభ్యర్థులు గమనించాలి ఈసారి. తర్వాత గ్రూప్ వన్ మెయిన్స్, సో ఇందాక అంటే అక్టోబర్లో వచ్చిన నోటిఫికేషన్కి ఇది మెయిన్స్ అండి. అక్టోబర్లో వచ్చిన నోటిఫికేషన్, అక్టోబర్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో వచ్చిన prelims exam, prelim October twenty twenty ఫోర్లో వచ్చిన ఎగ్జామ్ నోటిఫికేషన్కి ఇది mains note exam time schedule. తర్వాత ఇంకొకటి ఏంటంటే ఇక్కడ దీంట్లో మెన్షన్ చేసింది ఎస్ఐ అండ్ పీసీ నోటిఫికేషన్. చూడండి, sub inspector and police constable notifications police recruitment board ద్వారా టీజీపీఆర్బీ ద్వారా ఇస్తామని ఇక్కడ చూడండి మెన్షన్ చేశారు. ఏప్రిల్లో నోటిఫికేషన్, ఆగస్టులో ఎగ్జామ్, సేమ్ రెండు కూడా ఏప్రిల్లో నోటిఫికేషన్ అండ్ తర్వాత ఎగ్జామ్లో ఆగస్టులో ఎగ్జామ్. చూడండి ఇక్కడ next academic post in degree colleges, academic posts in degree college like lecturers, తర్వాత లైబ్రేరియన్స్, తర్వాత directors, that means P D physical directors in government degree colleges లాంటివి ఫిల్ చేస్తామని ఇక్కడ చెప్తున్నారు చూడండి. Post graduate with NET SLET P H D in the concern subject and that means requirements. ఇది జూన్ ట్వంటీ ఫైవ్లో నోటిఫికేషన్ వస్తుంది, సెప్టెంబర్లో కంప్లీట్ అవుతుందని మెన్షన్ చేశాడు. తర్వాత ఇక్కడ చూడండి మరొక నోటిఫికేషన్, ఇక్కడ డిగ్రీ కాలేజెస్ లెక్చరర్స్ అన్నాడు, ఇక్కడ డిఎల్ అన్నాడు చూడండి, డిఎల్ అని మళ్ళీ స్పెసిఫిక్గా మెన్షన్ చేశాడు. Degree colleges, degree lecturers and equivalent post in residential degree colleges ఇవి.
సో ఇవి డిగ్రీ కాలేజెస్లో, ఇదేమో రెసిడెన్షియల్ డిగ్రీ కాలేజెస్లో. So degree lecturers and equivalent post in all residential degree colleges same, ఇవి రెండింటికి కూడా సేమ్ నోటిఫికేషన్ వచ్చే ఛాన్సెస్ ఉంది. ఇదేమో tgpsc కండక్ట్ చేస్తుంది, ఇదేమో సపరేట్ బోర్డు గురుకులాస్ బోర్డు కండక్ట్ చేస్తుంది. చూడండి, మరొక న్యూ నోటిఫికేషన్ గ్రూప్ టూ అనేది న్యూ నోటిఫికేషన్. ఇక్కడ గ్రూప్ టూ న్యూ నోటిఫికేషన్ ఇచ్చాడు. దీన్ని మే ట్వంటీ ఫైవ్లో మే ట్వంటీ ఫైవ్లో మే ట్వంటీ ట్వంటీ ఫైవ్లో నోటిఫికేషన్ ఇష్యూ అవుతుంది. అక్టోబర్లో ఎగ్జామ్ ఉంటుంది. దీనికి క్వాలిఫికేషన్ ఎనీ డిగ్రీ మనకు తెలుసు. tgpsc దీన్ని కండక్ట్ చేస్తుంది. ఇక్కడ చూడండి, ఇది ఒక స్పెషల్ అని చెప్పచ్చు. ఇక్కడ ఈ నోటిఫికేషన్లో స్పెషల్, ఇది స్పెషల్. ఇక్కడ చూడండి, క్లబ్డ్ విత్ గ్రూప్ ఫోర్ అన్నాడు. ఇక్కడ క్లబ్డ్ విత్ గ్రూప్ ఫోర్ అన్నాడు. ఇది జూలై ట్వంటీ ఫిఫ్త్న, అంటే జూలై రెండు వేల ఇరవై ఐదు జూలైలో నోటిఫికేషన్ వస్తుంది. రెండు వేల నవంబర్ ఇరవై ఐదు. చూడండి, ఇక్కడ ఏమన్నాడంటే క్లబ్డ్ విత్ గ్రూప్ ఫోర్ అంటున్నాడు. క్లబ్డ్ విత్ గ్రూప్ ఫోర్ అంటున్నాడు. సో కాబట్టి దీని మీద మనం ఆలోచించాలి, ఎలా ఇస్తాడన్నది ఇంకా క్లారిటీ లేదు. ఇది ఇది ఒకసారి చూడాలి. ఇక లాస్ట్ ఒకసారి చూస్తే చూడండి, సింగరేణికి సంబంధించిన నోటిఫికేషన్ని కూడా జాబ్ క్యాలెండర్లో మెన్షన్ చేశారు. Employment notification for filling up vacancies in various executive cadre posts, management trainee, management trainee, management trainee చూడండి గ్రేడ్. సో ఇవి civil, general duty medical officers. So ఇట్లా సింగరేణిలో సింగరేణిలో ఇది రిక్రూట్మెంట్ చేయడానికి నోటిఫికేషన్ ఇష్యూ చేస్తారు. జూలై ట్వంటీ ఫైవ్లో, నవంబర్ ట్వంటీ ఫైవ్లో ఎగ్జామ్ ఉంటుందని మెన్షన్ చేశారు. ఇక్కడ అభ్యర్థులు గమనించాల్సింది ఏంటంటే, ఇక్కడ నా నా మెయిన్ సజెషన్ ఏంటంటే, ఎవరైతే అభ్యర్థులు ఈ నోటిఫికేషన్ వచ్చింది కదా ఇక మేము ప్రిపేర్ అవుతాం, ఇవి మేము ప్రజెంట్ చేస్తున్న జాబ్స్ కానీ ఇవి వీటిని విడిచిపెట్టి మేము ప్రిపేర్ అవుతున్న వాళ్ళకు కొంచెం ఇది ఇబ్బంది అని చెప్పవచ్చు. ఎందుకంటే Pls friend's, నేను ఒక నా రిక్వెస్ట్ ఏంటంటే ఇది ఓన్లీ jobcalendar మాత్రమే, ఓన్లీ jobcalender మాత్రమే కనుక దీన్ని దృష్టిలో పెట్టుకొని మీరు రిజైన్ చేసి నేను ఇక చదువుకుంటా అంటే కష్టం. ఎందుకంటే ఈ నోటిఫికేషను స్పెసిఫిక్ ఇచ్చిన టైంకి వస్తుందో లేదో తెలియదు. కాబట్టి ఇప్పుడు మీరు చేస్తున్న జాబ్ చేస్తూ కొంచెం ప్రిపేర్ అవ్వండి. ఎప్పుడైతే ఫుల్ ఫ్లెడ్జ్గా నోటిఫికేషన్ వస్తుందో అప్పుడు మీరు చేస్తున్న జాబ్ను రిజైన్ చేయండి, అది బెటర్ సజెషన్. కానీ ఇప్పుడే రిజైన్ చేసి చదువుతా అంటే మీరు అనుకున్న నోటిఫికేషన్ సరైన టైంకి రాకపోవచ్చు, అభ్యర్థులు గందరగోళం చెందాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి ఇది ఫ్రెండ్స్, తెలంగాణ గవర్నమెంట్ నిన్న అసెంబ్లీలో విడుదల చేసిన అసెంబ్లీలో విడుదల చేసిన jobcalender గురించిన కొంత సమాచారం. దీంట్లో డిఏఓ పోస్టులకు సంబంధించిన లేదు, జేఎల్కి సంబంధించి లేదు, తర్వాత పాలిటెక్నిక్ లెక్చరర్కి సంబంధించిన నోటిఫికేషన్లో లేదు, ఇక ఇంకా కొన్ని విషయ కొన్ని సంబంధించిన అసలు నోటిఫికేషన్ మెన్షన్ చేయలేదు. గ్రూప్ ఫోర్ గురించి మెన్షన్ చేయలేదు అసలు. ఇక రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో గ్రూప్ ఫోర్ నోటిఫికేషన్ ఉండదు. అంటే ఇక్కడ క్లబ్డ్ విత్ గ్రూప్ ఫోర్ అన్నాడు, మరి తెలియదు దాని గురించి ఇంకేం డిస్కషన్ ఇస్తారు. And one more thing is number of post కూడా నెంబర్ ఆఫ్ పోస్టులు కూడా మనకు మెన్షన్ చేయలేదు. యూపీఎస్సీ కానీ ఇతర ఇతర సర్వీసెస్ కూడా ఇలానే మెన్షన్ చేస్తాయి. బట్ అక్కడ ఏ డేట్న ఎగ్జామ్ ఉంటుందనేది డైరెక్ట్ మెన్షన్ చేస్తారు. దీనిలో ఓన్లీ మంత్ మాత్రమే మెన్షన్ చేశారు. సో ఇది ఒక శుభ పరిణామమే, Telangana నిరుద్యోగులకు ఇది ఒక శుభ పరిణామమే. ఇక మనం మనం ఏం చేయలేం, వీళ్ళు ఇచ్చారు. అభ్యర్థులు ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో మీరు సీరియస్గా ప్రిపేర్ అయ్యండి. వన్ is to టూలో ఎవరైతే మిస్ అయ్యారో వారికైతే ఇది శుభ పరిమాణం అని చెప్పవచ్చు. వన్ is to టూలో మిస్ అయిన వారికి ఏడబ్ల్యూలు కానీ ఏఈస్ కానీ, సో ఇప్పుడు ఏఈలకైతే తొందర సబ్ ఇంజనీర్స్, తర్వాత ఏఈ అసిస్టెంట్ ఇంజనీర్లకి ఇప్పుడు రాబోతున్న అక్టోబర్లో నోటిఫికేషన్ ఉంది. తర్వాత అక్టోబర్లో ఇంకొక గ్రూప్ వన్ నోటిఫికేషన్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. ఇలా ఇవన్నీ చూసుకుంటే శుభ పరిమాణం అని చెప్పవచ్చు. Pls friend's, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. ప్లీజ్ మీ ఇటువంటి ఇటువంటి వాటి కోసం Subscribe చేయండి, like చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఛానల్ని పరిచయం చేయండి. Thank you very much.